అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాలకోడేరు సొసైటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి తమ్ముడు నాగరాజు గారు, వారికి తోడుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సభ్యులు గంగాధరరావు గారు, అప్పారావు గారు, వీరి ముగ్గురికి కూడా ఈ సభాముఖంగా అభినందనలు తెలియజేస్తూ, వారి యొక్క అభినందన సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారు, అలాగే మన అందరి అభిమాన నాయకుడు, ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు ఎక్కడికి వెళ్ళినా సరే ఆంధ్రప్రదేశ్లో త్రిపుర అంటే ఎవరు అని చర్చించుకునే విధంగా పనిచేస్తున్నటువంటి మహానాయకుడు మన ఉపసభాపతి పెద్దలు నాకు గుర్తులు రఘురామకృష్ణరాజు గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు రామరాజు గారు, మాజీ మంత్రివర్యులు పీతల సుజాత గారు, వేదికను అలంకరించినటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి కూటమి కుటుంబ సభ్యులు, హాజరైనటువంటి రైతు పెద్దలు, మీడియా సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమం తరపున స్వాగతం పలుకుతూ చాలా సంతోషం. నూట ఆరు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పాలకోడేరు సొసైటీ బ్యాంకు మన యొక్క అభినందన సభకు నాకు అవకాశం, ఇక్కడ ప్రసంగించే అవకాశాన్ని వచ్చినందుకు నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మరి ఈ బ్యాంక్ కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొదటి ఐదు బ్యాంకులు ఉన్నాయంటే ఆ ఐదు బ్యాంకుల్లో కూడా మన పాలకోడేరు బ్యాంక్ ఉండటం చాలా సంతోషదాయకం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది సభ్యులతో నూట ఆరు కోట్ల రూపాయల టర్నోవర్తో ముప్పై ఎనిమిది కోట్ల డిపాజిట్లతో రైతులకు అవసరమైనటువంటి అన్ని విధాల సహాయ సహకారాలు చేసినటువంటి పాలకోడేరు బ్యాంకు సిబ్బందికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి నా ముందు పనిచేసినటువంటి సోదరుడు రత్నం గారు కానీ, అనేక మంది పెద్దలు ఇక్కడ సొసైటీలో అనుభవం ఉన్న పెద్దలు కానీ అందరూ ఉన్నటువంటి సందర్భంలో కోఆపరేటివ్ బ్యాంక్ గురించి ఒక మాట చెప్పాలి అని అనుకుంటే, గతంలో కోఆపరేటివ్ బ్యాంక్ మీద అంత సదభిప్రాయం ఉండేది కాదు గతంలో. ఎందుకంటే అంతా కూడా లెడ్జర్ల మీద మరి పద్దుల పుస్తకాలు లాగుండే, అక్కడ వ్యవహారాలు ఇంకేలా ఉండేవి. దానివల్ల కోఆపరేటివ్ వ్యవస్థ మీద కొంత అపనమ్మకం వచ్చిన మాట వాస్తవం. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, మోదీ గారి యొక్క ఆశీస్సులతో ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి మొట్టమొదటి ప్రయత్నం ఇరవై తొమ్మిది రాష్ట్రాలు గల భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా కోఆపరేటివ్ బ్యాంక్ అంతా అప్కాబ్తో సహా కోఆపరేటివ్ కానీ, డిసిసిబి కానీ, అప్కాబ్ కానీ పూర్తిగా కంప్యూటరైజేషన్ అయిన మొదటి రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడానికి మనం అందరం కూడా గర్వపడాలి.
రాబోయే రోజుల్లో మన ప్యాక్స్ లో కానీ, డిసిసిబిలో కానీ, అప్కాబ్లో కానీ అంతా కూడా కంప్యూటరైజేషన్ పూర్తయినందువల్ల ఒకే ఒక మాట నేను చెప్తా ఉన్నాను, డిసిసిబి చైర్మన్ గా కానీ అలాగే ఆప్కాబ్ చైర్మన్ గా కానీ నాకు కూటమి పెద్దల అందరి ఆశీస్సులతో నాకు ఈ పదవి వచ్చినటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయాల మేరకు ఈ జిల్లాలో గతంలో మరి ఇక్కడ సందర్భం కాదు కానీ చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఒక మాట చెప్తా ఉన్నా, ఈ జిల్లాలో సుమారు వంద కోట్ల రూపాయల మైనస్ లో ఉంది ఈ జిల్లా డిసిబి బ్యాంక్. ఈ మధ్యనే పది ఇరవై కోట్లు కొంత రికవరీ అయింది. రాగల రోజుల్లో ఆప్కాబ్ నుంచి కానీ నాబార్డ్ నుంచి కానీ కూటమి పెద్దలు ఇక్కడ ఎవరైతే కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస వర్మ గారు కానీ, మన అందరి అభిమాన నాయకుడు మరి ఉపసభాపతి గారు రఘురామకృష్ణరాజు గారు కానీ అందరి యొక్క సహకారంతో నాబార్డులో మనకు రావాల్సినటువంటి అన్ని విషయాలు కూడా ప్రభుత్వంతో పాటు వారి యొక్క సహకారం కూడా తీసుకొని రాగల రోజుల్లో ఈ యొక్క కోఆపరేటివ్ బ్యాంక్ ఒక డిసిబి ఏలూరే కాకుండా పదమూడు జిల్లాల డిసిబి బ్యాంకులు కానీ ఆప్కాబ్ కానీ రైతులందరికీ కూడా అన్ని విధాలుగా కూడా సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈ రైతులకు కూడా మనం అవగాహన కార్యక్రమాలు పెంచాల్సిన అవసరం ఉంది. కోఆపరేటివ్ బ్యాంకులు వచ్చేటువంటి మరి అక్కడ ఉపయోగాలు ఏంటి, ఇక్కడ లోన్ తీసుకుంటాం వల్ల వచ్చేటువంటి ఉపయోగాలు ఏంటి, రేట్ ఇంట్రెస్ట్ కమర్షియల్ బ్యాంక్ కి మనకి తేడాలేంటి, ఇవన్నీ కూడా రాగల రోజుల్లో మేం కానీ మన ప్రజాప్రతినిధులు కానీ అందరం కూడా రైతులందరికీ కూడా దగ్గర చేరుకోవడమే కాకుండా రాగల రోజుల్లో ఏదైతే కోఆపరేటివ్ బ్యాంక్ అని చెప్పి వేళ మనం ఆప్కాబ్, డిసిబి బ్యాంకు, అలాగే బ్యాంకు త్రీ టైర్ సిస్టమ్ ఏదైతే ఉందో ఈ త్రీ టైర్ సిస్టమ్ అంతా కూడా సక్సెస్ఫుల్ గా పనిచేయడమే కాకుండా రాగల రోజుల్లో రైతాంగానికి పూర్తి స్థాయిలో అందరికీ కూడా ఉపయోగ పనులు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని మీ అందరి ఆశీస్సులు కావాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, ఇప్పుడే కనకరాజ్ సూరి గారు ఒక విషయం ప్రస్తావించారు. మాకు వేరే బ్యాంకులో ఆకివీడి బ్యాంక్ లో ఏదో డిపాజిట్ ఉందని, అలాగే మా బ్యాంకు ఇబ్బందుల్లో ఉంది, ఆ ఇబ్బందులో ఉన్న బ్యాంకుకు మాకు డిసిసిబి ఇస్తారా, ఆప్కాబ్ ఇస్తారా, మాకు లోన్లు కూడా విరివిగా ఇవ్వాలని చెప్పి ఏదైతే కోరుకున్నా ఉన్నారో, ఒక కనకరాజు సూరి గారే కాదు, ఈ నియోజకవర్గమే కాదు, రెండు వందల యాభై ఎనిమిది సొసైటీలు ఉన్నటువంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా సరే అందరి సహకారంతో, ప్రజాప్రతినిధుల మంత్రుల సహకారంతో ఈ బ్యాంకుని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి కనకరాజు సూరి గారితో నేను ప్రత్యేకంగా మాట్లాడి ఆయన అడిగిన విషయాల మీద కూడా నేను పూర్తి స్థాయిలో సహకారం అందిస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు నాగరాజు గారికి, గంగాధరరావు గారికి, అప్పారావు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, రాగల రోజుల్లో ఈ మొదటి ఐదు బ్యాంకులు ఉన్నటువంటి యొక్క పాలకో పాలకోడేరు సొసైటీ బ్యాంకు మొదటి స్థానంలోకి వచ్చేలాగా మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఎంత మంచి సభలో పాల్గొనే అవకాశం నాకు వచ్చినందుకు నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కూటమి.
Thank you sir.